అందెశ్రీ గారు, నేను, మౌనశ్రీ గారు కొన్నేళ్ల కింద ఢిల్లీలో ఒక కవి సమ్మేళనంలో పాల్గొన్నాం. మౌన, నేను, అందెశ్రీ గారు. ఎంత సింప్లిసిటీ అంటే whenever he comes and attends the meetings then he sits. ఎక్కడో నాగేశ్వరం గారు మా సార్ కూర్చున్నట్టు ఎక్కడో కూర్చుంటారు. కీర్తికాంక్ష లేదు, ధిక్కార స్వరం. ఇవాళ ఆయన గురించే నేను గంటసేపు మాట్లాడగలను, ఔచిత్యం కాదు. ఒకే మాట చెప్తే నేను అమితంగా గౌరవించే, మనందరం గౌరవించే కవుల్లో డాక్టర్ అందెశ్రీ గారు ఉన్నారు. వారు తెలంగాణ గీతాన్ని ఎంత అద్భుతంగా రాశారు. ఇవాళ ప్రతి నోట ప్రతి చోట ఆయన గీతాన్ని వింటున్నాం మనం. మన తెలంగాణ ఖ్యాతిని, సంస్కృతిని, గొప్పదనాన్ని, ప్రాశస్త్యాన్ని అన్ని చిన్నారుల నుంచి వాళ్ళంతా పాడుతూ ఉంటే మనందరం ఎంతో తన్మయం పొందుతున్నాం. అంత గొప్ప పాట రాసిన ఎంత నిరాడంబరంగా కూర్చుంటారండి. మా పద్మకళ గారు ఆహ్వానిస్తున్నారు వారిని ముఖ్య అతిథిగా సంస్థ పక్షాన. ఏ ఆగు, ఇవన్నీ ఏం చెప్తానని వచ్చి కూర్చున్నారు అంతే. సో నిరాడంబరత అనేటువంటిది వారికి ఉన్న ఆభరణం అని చెప్పి నేను చెప్తూ మా ఉదయ సాహితీ సంస్థ కార్యక్రమానికి వచ్చినందుకు ప్రత్యేక నమస్కారాలు సమర్పిస్తూ, ఇవాళ కార్యక్రమంలో మరో గొప్ప విశేషం సాహితీకారులందరికీ కూడా ఇవాళ అంకితం తీసుకున్నటువంటి మిత్రుడు దేవానంద్ నాగెళ్ళ గారు మా కరీంనగర్ జిల్లా సంబంధించి సిరిసిల్ల నుంచి వెళ్ళి ఆయన అభినందన సందేశాలు కూడా రాశారు. బగర్ టికెట్తో పోయినారంటే టికెట్ ఎక్కువ పోలేదు ఆయన. టికెట్ స్థాయి రాని కాలంలో చిన్న వయస్సులో వెళ్ళినటువంటి ఆయన ముంబైలో ఎంతో స్వయం కృషితో ముందుకు వచ్చారు. చాలా మంది ఉన్నారు ముంబైలో, మన కరీంనగర్ జిల్లా నుంచి, తెలంగాణ నుంచి వెళ్ళినటువంటి వాడు సాహిత్యంలో అటు మిగతా రంగాల్లో రాణిస్తున్న వాళ్ళలో దేవానంద్ గారు ఉండడం కూడా చాలా గొప్ప విషయం. చాలామంది రచనలు చేస్తున్నారు, కానీ వాళ్ళ రచనల్ని అచ్చు రూపంలో చూసుకోవడం వాళ్ళకు వీలు కావట్లేదు. ఇలా సాహితీ పోషకులుగా ఉండి మీరు మమ్మల్ని అందరినీ ప్రోత్సహిస్తున్నందుకు మా అందరి తరఫున కరతాళ ధ్వనులతో మీకు అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. మన ఆలోచన పరిమితమైనటువంటిది, కానీ కవిగా ఆయన ప్రస్తావించదలుచుకున్నది, ఆయన అభివ్యక్తీకరించదలుచుకున్నటువంటిది, వస్తువు వెలుగులో ఆయన చెప్పదలుచుకున్నటువంటి దాన్ని ఎలా చెప్పాలో ఆయనకే తెలుసుంటుంది. కాబట్టి అభిప్రాయం మాత్రమే ప్రకటించే అవకాశం మనకు ఉంటుంది. అదే అవకాశాన్ని తీసుకున్నాను. కానీ ఆయన ఎంతో గౌరవంగా వాటన్నిటిలో ఎక్కువ ఏమి దొరకకుండా మా ముచ్చట్లలో కావలసినటువంటి ఈ అవగాహన మాకు కలిగింది. ఆ మాటల్లో మా మాటలు కూడా విన్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక మౌనశ్రీ మల్లిక్ గారిని మేము కరీంనగర్ జిల్లా సాహితీ సంస్థల సమాఖ్య సాహితీ గౌతమ్ పక్షాన కందుకూరు శ్రీరాములు గారిని, తైదల అంజయ్య గారిని, అలాగే మౌనశ్రీ మల్లిక్ గారికి కూడా సినారే కవితా పురస్కారంతో, ప్రతిష్టాత్మకమైన పురస్కారంతో సత్కరించాం. మా నాన్నగారి పేరు మీద ఇచ్చే పురస్కారంతో సత్కరించాం. అసలు ఆయన ఉన్న గొప్పతనం ఒకటి చెప్పి నేను ముగిస్తాను, రెండు నిమిషాల్లో పూర్తి చేయాలి. మళ్ళీ అధ్యక్షుల వారు మళ్ళీ ఆపమని చెప్పకుండా ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం ఎక్కడైనా పోటీలకు పంపితే మౌనశ్రీ పంపిందా అని తెలుసుకోండి, అంతే. ఆయన పంపితే మాత్రం పురస్కారం రావడం కష్టం. అంటే ఆయన ఏదో మేనేజ్ చేస్తాడని కాదు, ఆయన ప్రతిభ అటువంటి. ఇవాళ ఒక పురస్కారం, నిన్ననే ఒక పురస్కారం అందుకున్నాడు మళ్ళీ. అంటే పురస్కారాల కోసం పంపేటప్పుడు నేను చాలా సార్లు చెప్తాను, నువ్వు పంపకు మౌనశ్రీ, ఎందుకోసం అంటే మిగతా వాళ్ళకి నష్టమవుతుంది, కొంతమందికి రానివ్వు అని చెప్తాను. ఆయన పురస్కారాల కోసం రాసే కవి కాదు. కానీ
నేను పంపితే మాత్రం మౌనశ్రీని మొదలే వాళ్ళ ఇంటికి పోయి అడ్రస్ లేకుండా చేసి, అంటే రాసే అడ్రస్ మీ అడ్రస్ చేసి తర్వాత నేను పంపిస్తాను.
అదే అదే తప్పకుండా మీరు మీకు మీరే సాటి సార్, మీరేంటి. సో మౌనశ్రీ ఉన్నది ఏమిటంటే మౌనంగా ఎంతో వినయంగా, అటు టీవీ తెరిచి చూశారంటే మన ఇంట్లో వాళ్ళంతా ఆయన పేరు కనబడుతుంది, పత్రికలు తిరిగేశారంటే ఆయన పేరు కనబడుతుంది, మరి పుస్తకాలు తిరిగేస్తే ఇక పత్రిక ఎక్కడ చూసినా మౌనశ్రీ. ఎంత ఎత్తుకెదిగినా మరి ఎంతో ఒదిగి ఉండే మనస్తత్వాన్ని ఉడికి పుచ్చుకున్న మౌనశ్రీ ఈ పుస్తకంలో రాసినటువంటి కవితల్ని గత పుస్తకాలతో, రఘు గారు చెప్పినట్టు గత పుస్తకాలతో మన అన్ని పుస్తకాలు నేను చదివాను, సమీక్షలు రాశాను. వచ్చినప్పుడు చాలా కొత్తదనం ఉంది. పాత వస్తువులైనప్పటికీ కొత్త కోణంలో ఆవిష్కరించే ప్రయత్నం చేశారు ఆయన. ఆ ప్రయత్నం ఎలా ఉందంటే ఇవాళ సమాజానికి నిజంగా కవులంటే ఏం చేయాలనేది కూడా తెలియజెప్పే ప్రయత్నం చేశారు. ఆ ఒక్క భయం చదివి నేను పూర్తి చేస్తాను, ఎక్కువ పెంచాను నేను.